ల్యాండ్ టైటిలింగ్ చట్టం రద్దుపై హర్షం వ్యక్తం చేసిన న్యాయవాదులు, టిడిపి నాయకులు. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ల్యాండ్ టైటిలింగ్ చట్టం రద్దుపై గుత్తి న్యాయస్థానం ప్రాంగణం ఎదుట గుత్తి న్యాయవాదులు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా టీడీపీ లీగల్ సెల్ రాష్ట్ర కార్యదర్శి బిఎస్ కృష్ణారెడ్డి పాల్గొని కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించి అనంతరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా టీడీపీ లీగల్ సెల్ నాయకులు సోమశేఖర్, సీనియర్ న్యాయవాదులు మనోహర్, తెదేపా యువ నాయకులు బండగేరి కృష్ణయ్య, తెలుగుదేశం పార్టీ నాయకులు వడ్డే నాగేంద్ర, సంపత్ కుమార్, మందల నాగరాజు, ఈశ్వరయ్య, కార్యకర్తలు, న్యాయవాదులు, ప్రజలు, సర్పంచ్లు తదితరులు పాల్గొన్నారు.
మరియు ఆయన ముందు చెప్పారు, ఇది చాలా పార్టీలు, తెలుగుదేశం పార్టీలు, కార్యకర్తలు, తెలుగుదేశం ప్రతి సంఘాలు, న్యాయవాదులు దాదాపు 3 నెలలు 4 నెలల నుంచి పోరాటం చేశారు, ఉద్యమం చేపట్టారు. ఆ ఉద్యమం ఫలితమే ఇది న్యాయవాదుల విజయంగా భావిస్తూ ఈరోజు మనం కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాము. ఈ కార్యక్రమంలో భాగంగా అందరూ సహకరించిన వారందరికీ పూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఆయనకి అభినందనలు తెలియజేస్తున్నాం.
మేము రైతులకు, ప్రజలకు, ప్రజలందరికీ శరాగతంగా భావించిన ల్యాండ్ టైటిల్ యాక్ట్ని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మొదటి సంతకంతోనే దాన్ని రద్దుపరిచినారు. దీని వెనకాల న్యాయవాదులు అయితేనేమి, న్యాయవాదులు ఉద్యమాలు చేసి కోర్టును వదిలేసి ఆ క్లయింట్ల కోసము, ప్రజల కోసము చాలా దాదాపు 1.5 సంవత్సరం ఉద్యమించినారు. ఆయన మా ఉద్యమాన్ని గౌరవించి మాకు వెంబడే ప్రభుత్వంలోకి వస్తేనే రద్దు చేస్తానన్నాడు. కాబట్టి ఆయనకు మరొకసారి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇందులో పాల్గొన్నటువంటి తెలుగుదేశం పార్టీ లీగల్ సెల్కు మరియు మాకందరికీ సహకరించిన తోటి న్యాయవాదులకు, సీనియర్లకు, జూనియర్లకు, మాకు అంతే విధంగా సహకరించిన కక్షిదారులు అయితేనేమి, ప్రజలైతేనేమి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకొని జడ్జీల గారికి, మాకు సహకరించిన జడ్జీల గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసినారు. ఆయన భవిష్యత్తులో కూడా ప్రజారంజకమైన పాలన అందిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.